మనోళ్ళందరికీ హలో అండి, welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.
సబ్స్క్రైబ్
ఫుల్ వ్లాగ్ కూడా కొద్దిగా చూడండి. మీరు కొద్దిగా వాచ్ చేసి ఒక లైక్ కానీ కొడితే కనీసం ఒక పది రోజులకు ఒకసారి నాకు ఫుల్ వ్లాగ్ పెట్టుకోవాలని నా కోరిక. మీరేమో వాచ్ చేయరు నా వీడియోని, ఫుల్ వ్లాగ్ని, షార్ట్స్కి నా వ్యూస్ ఫుల్ వ్లాగ్ రావటం లేదు. కొద్దిగా చూడండి అబ్బా. ఇక మా సాయి వచ్చేసి ఫేర్వెల్ పార్టీ ఉంది మమ్మీ, షర్ట్ని ఐరన్ చేయమన్నాడు. నేను పెట్టేది ఈరోజు కదా వీడియో, ఈరోజు ఫేర్వెల్ పార్టీ అనమాట. అయితే నిన్న నిన్నటి వీడియో కదా ఇది. ఇక షర్టు ఐరన్ చేయ మమ్మీ అనేలేక రేపు పార్టీ ఉంది ఐరన్ చేయలేక ఐరన్ చేస్తున్నాను. ఈ బాక్స్ పెట్టి నేను చాలా రోజులు అయిపోయింది అనమాట ఐరన్ బాక్సు. అదే చూస్తున్నా, ప్లగ్ పెట్టి లైట్ ఎలగలేదు ఏంది, లైట్ ఎలగలేదు ఏందని చూస్తా ఉన్నాను. నాకు అసలుకే భయం ఈ కరెంట్ బాక్స్ తోటి. ఇక నా దాని తగ్గట్టు నేను అందుకే పెట్టను ఎక్కువగా అసలుకి. బయటే మా వారైతే బయట వేయమంటాను. నాయ కానీ మా సాయి గారిని మేము అసలు ఐరన్ చేసుకోము. ఇక వాడికి పాపం పా ఫంక్షన్ ఉంది, అదే పార్టీ ఉంది కాబట్టి ఐరన్ చేయమన్నాడు తప్పితే ఎట్లా పడితే అట్లా వేసేసుకుంటాం అనమాట మేమిద్దరము. మా వారి ఒక్కటే కొంచెం ఐరన్ చేయించుకోమని బయటకు ఇస్తాము. ఎందుకంటే కరెంట్ బాక్సు డార్క్ కలర్ అయ్యి కలర్ షేడ్ అవుతాయి. అందుకని ఇది వైట్ది కాబట్టి సరే నేను చేస్తానులే సాయి, ఎందుకు ఈ ఒక్కదానికి బయటకి ఇవ్వడము, వైట్ది కదా కలరు షేడ్ అయినా కూడా మనకు తెలియదు అనమాట. అందుకని డార్క్ కలర్ నేను అసలుకి పెట్టను అనమాట. మా వారి అందుకని నేను ఇంట్లో చేయను, ఆయన బయటకే ఇచ్చేస్తాను, బయటకే తీసుకుపోమంటాను. వాడు ఏంటి బొగ్గులది కదా మనకి కలర్ షేడ్ అవ్వదనమాట. ఇకనైతే ఆయనైతే ఐరన్ చేసేసిన ఎట్లాగొట్లా సరే, అది ఎంతసేపు గంట సేపు పట్టింది దాన్ని ఐరన్ చేయడం. నేను చాలా రోజులు అయిపోయింది కదా ఐరన్ చేయక, అటు తిప్పి ఇటు తిప్పి అట్టగొట్ట అయితే ఐరన్ చేసేసినాను మా సాయి షర్ట్ని. ఇక నా సండే ఏం తెచ్చుకోలేదు కదా మేము, చికెను నాన్ వెజ్ ఏం తెచ్చుకోలేదు కదా. ఇక నా దొండకాయ పచ్చడి అయితే చేసిన, నిన్న మీకు పెట్టాను వీడియో దొండకాయ పచ్చడి చేసింది. ఇక నా మమ్మీ దొండకాయ పచ్చడి చేసినావు కదా కొద్దిగా చికెన్ ఫ్రై చేయి మమ్మీ అనేది పోయి చికెన్ అయితే తెచ్చుకున్నాడు మా సాయి. ఇది నేను నార్మల్గా ఉండేదే లేండి, కొత్తగా అయితే ఏం లేదు. ఫ్రై అనుకోండి నేను అప్పటికప్పుడు అట్లా కట్ చేసి ఉల్లిపాయలు దాంట్లో వేసేస్తాను అనమాట. విడిగా ఫ్రై చేయడం అంటూ ఏం ఉండదు. చికెన్ వేసేసి కొద్దిగా చికెన్ కొంచెం నీళ్లు పోతే నీసు స్మెల్ కూడా పోద్ది అనమాట. అందుకని చికెన్ ఫస్ట్ కడాయిలు వేసేసి దాని నీళ్ళన్నీ ఎగురుకుంటూ ఉంటాయి కదా, ఇంకా అప్పుడు అప్పటికప్పుడు ఆనియన్ కట్ చేయడం దాంట్లోనే వేసేస్తాను అనమాట. ఉప్పు, పసుపు, కారం, అల్లం పేస్టు అన్నీ వేసి ఫస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అవనిస్తాను అనమాట. ఎందుకంటే అల్లం పేస్ట్ పచ్చిగా ఉంటే అస్సలు నోట్లో పెట్టుకోబుద్ది కాదు. అందుకని అల్లం పేస్ట్ ఫ్రై అయిన దాకా సిమ్లో పెట్టి ఫ్రై చేసేస్తాను. ఆ తర్వాత వాటర్ పోసి ధనియాల పొడి అయితే వేస్తాను అనమాట. నేను ఫ్రై చేయడం ఏందో కిందే పడుతుంది, బాండ్లు చిన్నది పెట్టేసిన అనమాట. చిన్నది పెట్టలేక అది కిందనే పడింది, ఎత్తి మళ్ళీ అందులోనే వేసినాలేండి.
చాలా చాలా
చాలా తతంగాలు చేసుకోవచ్చు కానీ అన్నీ వేయాలంటే ప్రతిసారి ప్రతిది పడాలంటే కూరల్లో కొంచెం మనం కూడా బడ్జెట్ చూసుకోవాలి కదా. నేను అందుకనే ఒక్కోసారి ఏంటంటే ధనియాలు చక్ అదే చెక్క లవంగా కూడా వేస్తారు కదా ఆయిల్లో, ఒక్కొక్కరు ఆవాలు జీలకర్ర వేస్తారు. నేను అన్నిటికీ అన్నీ వేయను. అట్లా వేసుకున్నామంటే మటుకు మనకి అది ఈ బడ్జెట్ ఎక్కువైపోద్ది. ఎప్పటికప్పుడు జాగ్రత్తగా చూసుకుంటాను, దేంట్లో వేసుకుంటే బాగుంటుంది, దేంట్లో వేసుకుంటే బాగుండదు అని. ఒక్కసారి అయితే మామూలు ఆయిల్లోనే ఫ్రై చేస్తా, అసలుకి ఆ నేను కూడా వేయను ఒక్కొక్కసారి. ఇకనైతే దాన్ని పొయ్యి మీద పెట్టేసి, చికెన్ పొయ్యి మీద పెట్టేసి ఇంక మా సాయి దగ్గరకు వచ్చి కాసేపు అయితే కూర్చున్నాను. ఇక నిన్న దుప్పట్లన్నీ జాడి చేసుకున్నా కదా, మంత్ టైం అయిపోయింది, దుప్పట్లన్నీ జాడి చేసుకున్నా కదా, అదే పక్క అయితే వేసుకుంటున్నాను అనమాట. దుప్పటి అయితే వేసుకుంటున్నాను. ఇంకా మా సాయి రాసుకుంటున్నాడు కదా, ఇంకా ఆయన తర్వాత అయితే వేసుకుంటాడు. మా వారు కమలకాయలు పట్టుకొచ్చి చాలా రోజులైంది, అది కొంచెం పాడవస్తుంది అనిపిస్తుంది. మా సాయి అంటున్నాడు దాన్ని తీసుకొచ్చి ఒలుస్తుంటే ఇది నేను చూస్తూనే ఉన్నాను మమ్మీ, అది ఎందుకో కొద్దిగా పాడవుతున్నట్టు అనిపిస్తుంది, అందుకే నేను తీసుకోలేదు అన్నాడు. ఏం లేదు నాన్న బాగుంది అని అయితే ఒలుస్తున్నాను. ఒలిచి ఇస్తుంటే అసలు తీసుకోవట్లేదు, నాకు వద్దులే నా నోట్లో బోమోరు ఉంది అంటే ఇదిగో నవ్వులుతానే ఉన్నాడు, ఏందో నోట్లో పెట్టుకొని ఆ బొమ్మలు నవ్వుకుంటా ఉంటారు. వద్దు నాన్న బొగ్గలు బొగ్గలు కాస్త లొట్టపడిపోతాయి అన్నా కూడా వినడు, అవి బాగుంటాయి అంట నోటికి, ఆయన నవ్వులుకుంటా ఉంటాడు. ఇంకా ఒలుచుకున్న కమలకాయ అయితే నేనే తినేసిన అనమాట.
పక్క
పని చేసుకుంటా ఓ పక్క పిల్లల కాడికి వచ్చి వాళ్ళు ఏదన్నా ఏదో ఒకటి అడుగుతారులేండి, అందుకని వాళ్ళ దగ్గరే వచ్చి కూర్చుంటాను. నేను ఇక్కడ బయట కూర్చోవడం సపరేట్ కూర్చోవడం అంటూ ఏది ఉండదు. వాళ్ళు ఏదో ఒకటి డౌట్లు అడుగుతుంటారు అనమాట, అవి ఏదో తెలిసి తెలియని క్లారిఫై చేస్తూ ఉంటాను వాళ్ళకి. అట్లా ఫస్ట్ నుంచి నాకు అదే అలవాటు. ఇకన
సాయి ఎందుకు లేచిపోయాడు తెలుసా? అది ఆడ పోయి అది ఆ వీడియోని ఆఫ్ చేయడానికి పోతున్నాడు అనమాట. లేచి ఎక్కువైపోతుంది మళ్ళీ మెమొరీ ఫుల్ అయిపోద్ది మమ్మీ అంటూ పోయి ఆఫ్ చేసాడు అనమాట. ఇంక వచ్చి అయితే చికెను ఎంతవరకు వచ్చిందో చూసేలేక దగ్గర పడిపోయింది, చికెను దగ్గర పడిపోయింది. ఇక నా లాస్ట్లో ధనియాల పొడి అయితే వేసేస్తున్నాను. నేను లాస్ట్లోనే వేసుకుంటాను, చాలామంది ఫస్ట్ వేసుకుంటారు కానీ ఇది మనం ఫ్రై చేసింది కదా ధనియాలు, ధనియాలు ఫ్రై చేసి పొడిగొట్టుకుంటాం కదా, ఇంకా అప్పుడు ఫస్ట్లో వేసుకోవాల్సిన అవసరం లేదు నన్ను అడిగితే. నేను ఎందుకని లాస్ట్లో వేసుకొని, కొత్తిమీర అయితే లేదబ్బా ఉంటే వేసుకోవచ్చు మంచిగా, కొత్తిమీర ఉంటే బాగుంటుంది. కానీ ఇంక సరేలేండి ఫ్రైయే కదా మనకి, ఎట్లా ఉంటే ఏమైందిలే అన్నట్టు ఫ్రై అయితే చేసేసినాను కొత్తిమీర లేకుండానే. కొత్తిమీర ఉంటే బాగుంటుంది కానీ ప్రతి కూరలో కొత్తిమీర ఉంటే బాగుంటుంది, కానీ లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. లేనప్పుడు మనం ఏం చేస్తాం, ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకోవడం తప్పు లేదు, మన మధ్యతరగతి వాళ్ళం కాబట్టి. ఇక నా కూర అయితే అయిపోయింది. ఇంకా సాయి అన్నం తిందాం రానానా అంటూ అన్నీ అయితే తెచ్చి పెడుతున్నాను అనమాట. నేను అన్నీ తెచ్చి పెట్టి ఆడ కూర్చుంటే ఇంక అప్పుడు వస్తాడు అనమాట మా పెద్ద మనిషి మా సాయి.
ఇప్పుడు
పోయి వీడియోలో నేను కూర్చుంటే కనపడుతున్నా లేదా అంటూ అదిగో ఎట్లా సెట్ చేస్తున్నాడు చూడండి. ఇక నేను కూర్చుంటే కనపడతాను లేదా మమ్మీ అంటూ వచ్చి సెట్ చేస్తున్నాడు అనమాట.
ఇక్కడ మీ వారు కనపడలేదే అని అయితే అనుకోవచ్చు మీరు. ఆయన అయితే మాతో పాటు తినలేడు, ఆయన సపరేట్ అనమాట.
ఫస్ట్ నుండి కూడా నేను మా పిల్లలతోటి తినిందే ఎక్కువగా అనిపిస్తుంది తప్పితే మా వారితో తినింది నాకు కాని రాదు. మా సాయి సూపర్ ఉంది మమ్మీ అంటున్నాడు. ఫ్రై చేస్తే మటుకు మా సాయికి సూపర్ అనమాట. ఇకనైతే మా సాయి నేను ఇద్దరం కూర్చొని తినేసినాం కదా. భోజనం తినేసి నాకు నైట్ మా నాన్నమైతే మన పద్ధతి ఒకటి ఉంది కదా, అదే గ్యాస్ పై తుడుచుకునేది, కడుక్కునేది, తుడుచుకుంటే తుడుచుకోవడము, కడుక్కుంటే కడుక్కోవడము, ఇదొక పనులు అనమాట మన ఆడవాళ్ళకి. చేసేదేం లేదు. గ్యాస్ పొయ్యి కూడా నైట్ కట్టేసేస్తాను, కొంచెం గ్యాస్ లీక్ అయితేనే గ్యాస్ పొయ్యి కట్టేసి నీట్గా అయితే తుడిచేసుకొని, ఇంకా చాలా టైం ఉంది ఎందుకంటే పెందరాడి తినేసినాం, ఎనిమిదింటికి తింటాం కాబట్టి ఖాళీగా ఎందుకు కూర్చోవాలని మీషోలో ఒక టాప్ అయితే తెప్పించుకున్నాను. త్రీ పీస్ కుర్తీ అనమాట ఇది. ఒక ఒక టాప్ అయితే కాదు, మూడు వస్తాయి, ప్యాంటు చున్నీ టాప్ మూడు వస్తాయి అనమాట. ఇక ఎంత వాళ్ళు కుట్లేసినా మనం కూడా ఒక కుట్టు వేసుకుంటే కొంచెం స్టి బాగుంటుంది కదా అని, డబల్ కుట్టుంటే బాగుంటుంది కదా అని అయితే కుట్టు అయితే వేస్తూ ఉన్నాను. ఎంత రెడీమేడ్ కదా ఎట్లయినా సరే వాళ్ళకు స్టిచ్చింగ్ కొంచెం లూజ్ చేస్తారనమాట. పెద్ద పెద్ద పెట్టి అదే దా పోగు పోగు పెద్ద పెద్దగా పెట్టి స్టిచ్ చేస్తాను. అందుకని నేను కుట్టుకుంటున్నాను. ఇది ఎందుకో ఈ మిషన్ కొంచెం తేడాగా ఉందబ్బా, ఇది లూజ్ కుట్టు పడుతుంది, దీన్ని ఒకసారి అయితే రిపేర్ చేయాలి. అప్పుడప్పుడు మిషన్లు రిపేర్ చేసుకుంటేనే బాగుంటుంది అని మాట ఉంటుంది అనమాట మనకి. ఇకనైతే టాప్ అయితే తినేసినాక ఏ ఇక్కడ గమ్ము కింద కూర్చోవాలంటే టాప్ని కుట్లే చేసిన అన్ని పై కుట్లే చేసుకున్నాను. ఇక రేపు మా అమ్మ దగ్గరికి పోయేది ఉంది, ఈ టాప్ వేసుకునే పోతా, మీరు కూడా మీకు కూడా చూపిస్తాను. ఈ టాప్ వేసుకుని పోతాను.
ఇదబ్బా
అబ్బా ఇవాళ చిన్నది వ్లాగ్, ఇవాళ కాదండి నిన్నటి సాయంత్రం చిన్న వ్లాగ్లా తీశాను. చాలా రోజులు అయిపోయింది వీడియో తీయక, ఫుల్ వీడియో తీయక షార్ట్సే పెట్టుకుంటా పోతున్నా కదా. ఇక నా అందుకని కొంచెం అన్న ఫుల్ వీడియో తీస్తే బాగుండని అయితే నిన్న ఎందుకో తీయాలనిపించింది, తీశాను.
ను.
అప్పుడప్పుడు ఫుల్ వీడియోలు కూడా వాచ్ చేయండి అబ్బా. ఇంక ఈ వీడియో ఇంతటితో ముగిస్తాను. నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ కొట్టండి. దీంట్లో షేర్ చేసేది ఏం లేదులేండి. ఉంటా అందరికి, బై బై.